మహిళా దినోత్సవ సందర్భంగా డిప్యూటీ సీఎం pawan kalyan గారిని ఒక రెండు క్వశ్చన్లు అడగాలనుకుంటున్నాను. pawan kalyan గారు గత ఐదు సంవత్సరాలు ఊగిపోయి అరుస్తూ మహిళల కోసం ఎంత మాట్లాడారో మనం చూసాం. ఈ రాష్ట్రంలో జగనన్న ప్రభుత్వంలో ముప్పై వేల మంది మహిళలు అక్రమ రవాణా అయ్యారు, కేంద్ర నిఘా వర్గాలు చెప్పాయి అని చెప్పి pawan kalyan గారు మాట్లాడారు. మరి ఈరోజు మీరు అధికారంలోకి వచ్చారు కదా, ఆ ముప్పై వేల మంది ఎక్కడున్నారో కేంద్ర నిఘా వర్గాలు మీకు చెప్పలేదా? వాళ్ళని ఇంటికి తీసుకొచ్చి వదిలిపెట్టడానికి మీ ప్రభుత్వం ఏం ప్రణాళికలు చేపట్టిందో ఇంతవరకు ఏ రోజు డిస్కషన్ చేయలేదే. అంటే నీ రాజకీయం కోసం ఆడబిడ్డలను ఉపయోగించి అబద్ధపు ప్రచారం చేస్తూ జగనన్న మీద విషం చిమ్మాలనుకోవటం ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలందరూ కూడా గుర్తిస్తున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నారు. ఎందుకంటే మీరు ఒక మహిళా ద్రోహి, మీ రాజకీయ లబ్ధి కోసం మహిళల పేర్లు లేదా ఇలాంటి విషయో ఇష్యూస్ వాడుకుంటున్నారే తప్ప అధికారంలోకి వచ్చాక వాళ్ళకి మంచి చేయాలి, న్యాయం చేయాలి అన్న విషయంలో మీకు చిత్త చిత్తశుద్ధి లేదనేది సుగాలి ప్రీతి విషయం కూడా తీసుకుంటే అర్థమైపోతుంది. చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో టూ థౌజండ్ సెవెంటీన్లో జరిగిన ఇష్యూని అప్పుడు సైలెంట్గా ఉండి జగనన్న ప్రభుత్వంలో జరిగినట్టుగా ఎలా ఐదు సంవత్సరాలు ఆ ఒక్క విషయమే పట్టుకొని ఊగులాడారో మేము చూసాం. మరి అదే సుగాలి ప్రీతి వాళ్ళ అమ్మ జనసేన సభ్యత్వం తీసుకుంది, మీ పార్టీలో ఉంది, మీరు అధికారంలోకి వచ్చి కూటమి ప్రభుత్వం పది నెలలు అవుతుంది. మరి ఎందుకు సుగాలి ప్రీతి వాళ్ళ అమ్మకి నువ్వు అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు? ఆ అమ్మాయికి న్యాయం చేయడం కోసం మమ్మల్ని అడిగిన ఆ సిబిఐ ఏదో మేము చెప్తే కేంద్రం వినదు, కానీ మీరు అధికారంలో ఉన్నారు ఎన్డీఏ ప్రభుత్వంలో, మరి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఎందుకు సుగాలి ప్రీతి కుటుంబానికి, సుగాలి ప్రీతికి ఆత్మకి శాంతి కలిగించి ఆ కుటుంబానికి న్యాయం చేయట్లేదు అని అడుగుతున్నా. కేవలం రాజకీయం కోసం వాడుకొని ఈరోజు వాళ్ళ తల్లికి అపాయింట్మెంట్ ఇవ్వకుండా అవమానించావని ఆ తల్లే చెబుతుందంటే మీరెంత మహిళా ద్రోహి అర్థమవుతుంది. వాలంటీర్లుగా ఉన్న ఆడపిల్లలందరూ నా అక్క చెల్లెళ్ళతో సమానం, వీళ్ళందరూ కూడా ఐదు వేలకి ఏమి వస్తుంది, పదివేలుగా వీళ్ళకి చేయిస్తాను అన్నావు. ఈరోజు అధికారంలోకి వచ్చాక లక్ష డెబ్బై వేల మందిని రోడ్డున పడేసి ఉద్యోగం లేదు, జీతం లేదు, వాళ్ళ జీవితాలకి దిక్కు లేకుండా పోతే ఎందుకు నోరు తెరవలేదు అంటే pawan kalyan నువ్వు మహిళా ద్రోహి కాదా అని అడుగుతున్నా.
ఈరోజు మీ ఎమ్మెల్యేలు, మీ పార్టీలో ఉన్న నాయకులు ఏ విధంగా ఆడపిల్లల్ని వేధింపులకు గురి చేసి ఆడపిల్లల్ని మీ అధికారంతో భయపెట్టుకొని లోబర్చుకొని వాళ్ళని మోసం చేస్తుంటే అలాంటి వాళ్ళని పార్టీ నుంచి సస్పెండ్ చేయకుండా ఆ మోసపోయిన మహిళల్ని ఈరోజు బ్లాక్మెయిల్ చేసి సెటిల్మెంట్లు చేసి వాళ్ళతోనే మీ మీరు ఏమి జరగనట్టు మాట్లాడిస్తున్నారంటే ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలు పిచ్చోళ్ళు కాదు, అందరూ గమనిస్తున్నారు. సో ఈ రాష్ట్రంలో మహిళా దినోత్సవం జరిపే అర్హత కూటమి ప్రభుత్వానికి లేదు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్కి అయితే అసలే లేదు. కేవలం పబ్లిసిటీ కోసం, మహిళా సాధికారత కోసం మేము ఏదో కృషి చేశామని డబ్బాలు కొట్టుకుంటే ఎవరు కూడా నమ్మే పరిస్థితిలో లేరు. ఈ రాష్ట్రంలో మహిళలందరూ కూడా ఎదురు చూస్తున్నారు, ఎప్పుడెప్పుడు ఎన్నికలు వస్తాయా, మహిళల్ని మోసం చేసిన, మహిళల్ని దగా చేసిన, మహిళలకి వెన్నుపోటు పొడిచిన ఈ కూటమి ప్రభుత్వాన్ని కూకటి వేళ్లతో పెకిలించేయాలని ఎదురు చూస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వ నాయకులు ఒక్కటే తెలుసుకోవాలి, ఆడవాళ్ళని మోసం చేసిన ప్రభుత్వాలు, ఆడవాళ్ళని కన్నీళ్లు పెట్టించిన ప్రభుత్వాలు బాగుపడిన చరిత్రే లేదు. ఈవీఎంలని మ్యానిపులేట్ చేసుకుని అధికారంలోకి వచ్చారేమో కానీ ఈరోజు ఈ మహిళల కన్నీళ్లు శాపనార్థాలకి మీరు అడ్రస్ లేకుండా పోతారని కూడా మీకు తెలియజేసుకుంటున్నారు.
ఏం మే రోజా అంట.
ఆ?
ఏం మే రోజా, మన నెల్లూరు పక్కన మ్యా అంటే అదొక గౌరవంలే, అదొక మాదిరి గౌరవం.
ఆ. ఏమ్మా? ఆహా, ఏమ్మే?
ఆ ఏం మ్యా అంటే ఎవరినైనా కొంచెం క్లోజ్ గా ఉంటే అక్క అంటే కొంచెం హీరోయిన్ కదా, అభిమానం కదా, అందుకని నా ప్రేమ కొద్దీ ఏం మే రోజక్క నువ్వు మళ్ళీ వచ్చేసినా అని అభిమానంతో మాట్లాడతాం.
ఆహా. ఉమ్. ఉమ్.
ఆంకి నాకు పర్సనల్గా ఎలాంటి లేదు కదా, సో అక్కకి నాకు అక్కకి నాకు రోజక్కకి నాకు పర్సనల్ గా ఏం లేవు కదా.
ఉమ్. ఆంటీ అన్నావా అక్క అన్నావా? ఆ, అక్క, రోజక్క.
సో ఎట్లయినా యాక్టర్ యాక్ట్రెస్ కదా, తను హీరోయిన్ యాక్టర్, మేము కూడా యాక్టర్స్ గా వస్తా ఉన్నాము.
ఉమ్. ఉమ్. అవును.
సో కొంచెం ఆ అభినయ సంబంధం ఉంటది కదా, అందుకు ఆ ఇదితో ఏం మే రోజక్క ఏంది మళ్ళీ మాట్లాడుతా ఉండమని ఆ బాండింగ్ కొంచెం పెంచుకోవడానికి కోసం కదా మాట్లాడేది నేను.
ఉమ్. ఆ, మరి నీ మీద కేసు ఎడితే?
కేసు ఎందుకు వేస్తారు?
ఆ, మరి నువ్వేమో విమర్శిస్తే చేయరేంటి మరి?
విమర్శిస్తే కేసు వేస్తారా?
ఆ, అంటే పాలన బాగాలేదు, బోడు మంది ఏమి సరిగ్గా లేదు, చంద్రబాబు నాయుడు చేసింది లేదు, pawan kalyan చేసింది ఏమి లేదు చెప్తుంది ఆవిడ.
విమర్శిస్తే కేసు వేసే పని అయితే ఆవిడ చెప్తుంది. ఎందుకు అని అంటే ఏదో ఒకటి పని కావాలి కదా, పని లేని మంగళోడు పిల్లి తల కొరిగిండనే, ఇప్పుడు ఏమి లేకపోయా పాపం.
ఆ, ఆ, ఉమ్,
సో డబ్బులకు బాగా దోచుకోవడానికి మరిగుండేవాళ్ళ, ఇప్పుడు ఏమి లేకపోయా, ఎట్లా అబ్బాయి ఎట్లా చేయాలి ఎట్లా చేయాలా అంటే ఇప్పుడు ఈ విధంగా మాట్లాడితే కదా, ఆ పక్కన పైనుంచి మా జగన్ అన్న ప్రెజర్ చేస్తా ఉండలా, ఏంది మేము మాట్లాడితే కదా, మాట్లాడకుండా పోతే ఎట్లా, నువ్వు ఏదో ఒకటి మాట్లాడిపోయి దుడ్లు బాగా తీసుకున్నావు కదా, ఇది మంత్రిగానో ఏదో చేసింది కదా ఆవిడ, ఆ టూరిజం మంత్రిగా బాగా దుడ్లు సంపాదించుకున్నావు కదా, మాట్లాడకపోతే అట్ట పోయి మాట్లాడమే అని చెప్పి ఒక డిప్పకాయ అయ్యేసరికి మళ్ళీ వచ్చిండేది.
ఉమ్, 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 అవును, టూరిజం మంత్రి. వచ్చిందా?
ఆ
నేను తిరుపతి వెళ్ళా సీత, తిరుపతి వెళ్ళేసరికి అక్కడ మా రోజా కనబట్టలేదు, అత్తమానం వచ్చేసేదండి. ఇప్పుడు రావట్లేదు అంటున్నారు వాళ్ళందరూ. ఏంటంటావు ఇప్పుడు తిరుపతి అమ్మ అస్తమానం వెళ్ళిపోయారండి జనాలతో.
వెంకటేశ్వర స్వామి ఆ వాళ్ళ ఇంట్లో ఒక పెద్ద వెండి వెండితో మరి బంగారం పోతుతో ఒక వెంకటేశ్వర స్వామిని పెట్టింది. అంటే అంత మాత్రం బంగారం వెండితో వెంకటేశ్వర స్వామిని పెడితే చేసిన తప్పులు నొప్పి అయిపోతాయా? నీకు నాకు తెలియకపోవచ్చు కానీ పైన భగవంతుడు తెలుసా? మన లోపల ఉన్న అంతరాత్మ ఒకటే, గుళ్ళో ఉన్న దేవుడు ఒకటే.
అమ్మో.
నాకు సంబంధించి ఇద్దరికి తెలుస్తుంది. ఇక్కడ నాగా నేను ఏది తప్పు చేస్తున్నా నా మనసాక్షి తెలుసు, లోపల ఉన్న భగవంతుడికి కూడా తెలుసు కదా. సరేలే ఇప్పుడు నువ్వు పదవిలో ఉండవు కాబట్టి వస్తుండవు కదా మే, రా వచ్చి మొక్కో, వాళ్ళకి వీళ్ళకి దర్శనం ఇప్పిస్తా ఉండవు కదా, పోనీలు ఎన్నో కొన్ని లక్షలు తీసుకుని దర్శనం ఇప్పిస్తా ఉండవు కదా, సరేలే నీ కథ మళ్ళీ చూస్తానని చెప్పా. అలా తోసేసాడు అంతే,
అంటే మొత్తం ఓడిపోయింది అమ్మా.
అయిపోయిందిగా. ఆ డిపాజిట్లు కూడా రాలేదు కదా.
ఎందుకంటే pawan kalyan గేట్ కూడా తాకనీనంది కదా,
అందుకే కదా దేవుడు దేవుడే ఉన్నాడు.
ఎవరు తాకనీయలేదంట మా రోజక్కనే.
అవును, మా రోజు ఎక్కడనే దాకనీలేదుగా.
అయ్యయ్యో, అంటే అలా అంటే దేవుడు కూడా అలా చేశాడేంటి?
మరి అంతే కదా, దేవుడు సాక్షాత్ అక్కడ ఉండేది. అందరూ అనుకుంటారండి వెంకటేశ్వర స్వామి కొండపైన ఉండేది జస్ట్ విగ్రహం అని అనుకుంటారు, రాతి విగ్రహం అని అనుకుంటారు. లేదు లేదు, మనసు పెట్టి ఎతికితే కనిపిస్తుంది అది కరెక్ట్ గా అక్కడ ఉండేది సాక్షాత్తు మనిషే అని అందరికి తెలుసు.
అమ్మో.
దాన్ని అందరికి ఏమి ఇయ్యాలో వడ్డీతో సహా ఇచ్చేస్తాడు. రాజకీయంలోకి ఇంక రోజా ఇంక రాలేదుగా. ఇంకా ఏ ఈ నెక్స్ట్ వైఎస్ఆర్సీపీలో తను పార్టిసిపేట్ చేసినప్పటికీ కూడా నో ఎమ్మెల్యే నో మంత్రి,
నెక్స్ట్ టైం కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో
తన లైఫ్లో రాలేదు. చెప్తున్నాను కదా, ఈ టీవీ భారతీయ టీవీ స్టూడియో మీదుగా చెప్తున్నాను కదా, నెవర్.
నాకు అలా అనిపించట్లేదు. మళ్ళీ
నేను మళ్ళీ కానీ వస్తుంది అనుకో ఇదే ఇదే టీవీ ఛానల్కి వచ్చి మీకు క్షమాపణ చెప్తా, మీ టీవీకి క్షమాపణ చెప్తా. నాది ఆ రోజు రాంగ్ టికెట్ టికెట్ ఇచ్చినప్పటికీ కూడా గెలవదు అంతే.
మళ్ళీ గెలిస్తే కానీ టికెట్ ఇస్తే కానీ గెలవదు. అక్కడ బ్రహ్మాండం విశాఖపట్నంలో బ్రహ్మాండ ఐదు వందల కోట్లు పెట్టి బ్రహ్మాండ బిల్డింగ్ కట్టింది రిషికొండ మీద. మరి విన్నావా నువ్వు?
విన్నాను విన్నాను. అదంతా ఎవరి మన సొమ్మే కదండి,
సొమ్మైనా మరి మా టూ టూరిజం మినిస్టర్ చేసింది ఆవిడ.
మినిస్టర్ చేసింది. అదేమైతే అంటుంది కదా, ఏం చెప్తా ఉంది మన పోటీలు ఎవరైనా విమర్శిస్తే ఏం చెప్తా ఉంది? అక్కడ ఇంతకు ముందు ప్రధాన మంత్రులు గవర్నర్లు వాళ్ళు వస్తే ఉండడానికి నీకు చెప్పినారా? ఇంతకు నీకు చెప్పినారా మా కోసం పెద్ద పెద్ద బిల్డింగ్ కట్టి అని?
రోడ్డు మీద కూకున్నారు వాళ్ళు అప్పుడు.
అక్కడ ఎంత విలాసవంతంగా ఆ టబ్బులు అవెంత టీవీ ఛానల్లో కనపడతా ఉంటే ఆశ్చర్యం వేసిందండి.
అవును.
ఆ అలాంటి గురించి మాట్లాడుకుంటే అసలు టబ్బులంట, అవంట, ఇవంట, బెడ్లంట, అది అంత విలాసవంతంగా జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళు ఒక్క రూపాయి వీళ్ళ దగ్గరికి పోనీ వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారే కదా అదంతా పెట్టేది, మా జగన్ అన్నే కదా. మరి జగన్ అన్నకు తెలుసు కదా ప్రజల సొమ్ము అంతా నొక్కేసా ఐదు వందల కోట్లు ఎందుకంటే ఆడ ఏం చేయాలంటే పోలవరం కంప్లీట్ చేయకూడదు డబ్బులతా.
అవును.
ఇప్పుడు రిషికొండను గుండు కొట్టించి కట్టమని ఎవడు చెప్పినాడు?
అవును.
ఆడ టూరిజం ప్లాన్ చేసేది నువ్వా? ఆ పోలవరం కంప్లీట్ చేయొచ్చు కదా, ప్రత్యేక హోదా పోయి అడగచ్చు కదా, ఆ సిబిఎస్ రద్దు చేయొచ్చు కదా, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయొచ్చు కదా, ఐదు వందల కోట్లతో ఎందుకు చేయలేమా? ఆ ఇట్లాంటి సన్నాసులు ఉంటే యాడ్ చేస్తారు చెప్పండి, యాడ్ డెవలప్ అయింది రాష్ట్రము.
అంటే.